స్మార్ట్ మీటర్లు ఎవరిని అడిగి పెడుతున్నారు? ఎవరు మీరు?
చేయలేదు సార్, అందుగురించి ఆగిపోయింది
ఎక్కడి నుంచి వచ్చారు? ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటా?
అవును సార్.
ఎక్కడే?
విజయనగరం దాసం సార్.
దాసన్పేట. దీన్ని ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నాం మేమందరం కూడా. ఇవి ఎట్టి పరిస్థితుల్లో మేము పెట్టుకోం. ఎవడైనా పర్మిషన్ లేకుండా పెడితే దీన్ని బదలు కొడుతుందండి.
అందుకే అడగమన్నాం సార్.
అడగమండం కాదు, ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా ఈ ఏరియా మొత్తం ఎవడైనా ఇక్కడ ఏ ఇంటికి వెళ్ళినా సరే ఈ అదానీ మీటర్లు అంటే మా రక్తం పీలుస్తారా? ప్రజలు ఈ పన్నులు కట్టట్లేదా? ట్యాక్సులు కట్టట్లేదా? విద్యుత్ బిల్లులు అంత పెడతా ఈ దిక్కుమాలు ఇవి పట్టుకొస్తారు మీరు. చిత్త కొట్టేస్తాం, తీయవి.
ప్రజలందరికీ విద్యుత్ స్మార్ట్ మీటర్ల విషయంలో మేము చేసే విజ్ఞప్తి ఒకటే, ఈ మీటర్లు చాలా ప్రమాదం. మీ ఇంటిలో అదానీని ప్రవేశపెట్టడమే శాశ్వతంగా మన దోపిడీ చేసేటువంటి మీటర్. ఇది మామూలు మీటర్ లాంటిది కాదు. ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ అదానీ ఒక కార్పొరేట్ కంపెనీది. మీరు ఇప్పటి వరకు బిల్లు వచ్చిన తర్వాత 15 రోజులకో నెల రోజుల లోపల చెల్లించాలి. ఈ మీటర్తో ముందుగానే మీరు ఫోన్లో బ్యాలెన్స్ వేయించినట్టు బ్యాలెన్స్ వేయించుకోవాలి. ఇది అదనపు భారం. అంతేకాదు, గంట గంటకి రీడింగ్ తీస్తారు, గంట గంటకి రేటు నిర్ణయిస్తారు. పగలు ఒక రేటు, రాత్రి ఒక రేటు. ఇది ఇంతకంటే దుర్మార్గం. మరొక వైపున మీటర్కి అయ్యే ఖర్చు 9,000, మనమే 93 నెలలు వాయిదాల్లో చెల్లించాలి. మళ్ళీ 6 ఏళ్లలో మళ్ళీ ఆ మీటర్ పనిచేయదు, మళ్ళీ కొత్త మీటర్ పెట్టుకోవాలి. అంటే ఇక శాశ్వతంగా ఈ మీటర్ పేరుతో విద్యుత్ పంపిణీ సంస్థలోకి అదానీ సంస్థ ప్రవేశిస్తుంది. బాగున్న మీటర్లు ఎందుకు తీసేయాలి? 2 కోట్ల మీటర్లు ఎందుకు మార్చాలి? అందుకే ఇప్పటికే విద్యుత్ బిల్లులు పెరిగిపోయినాయి. సర్దుబాటు ఛార్జీల పేరుతో ఏనాడో వాడుకున్న కరెంటుకి ఈరోజు బిల్లులు వేస్తున్నారు. ఇది దుర్మార్గం. ఇప్పుడు ఈ మీటర్ పెడితే చాలా చోట్ల ఇంకా బిల్లులు పెరిగిపోతున్నాయి. అందుకే ప్రతి ఒక్కళ్ళు మీ ఇంట్లో మీటర్ వద్దు, మీ అనుమతి లేకుండా మీటర్ పెట్టకూడదు. కాబట్టి అందరూ అడ్డుకోండి.